నమస్తే, welcome to R T V Telugu. ప్రస్తుతం నాతో పాటు శివశక్తి నుంచి కరుణాకర్ గారు ఉన్నారు, మాట్లాడదాం. ఈ పాస్టర్ల ఇష్యూ గత కొంతకాలంగా నడుస్తుంది, కొన్ని నెలల నుంచి అయితే ఈ చర్చ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఈరోజు పాస్టర్ అజయ్ బాబు అరెస్ట్కి సంబంధించి వారం రోజులు రిమాండ్ విధించిన పరిస్థితి, దీని గురించి కూడా మాట్లాడదాం. కొంతమంది పాస్టర్లు దీని గురించి కూడా కొంత వ్యతిరేకత తీసుకొస్తా ఉన్నారు, చిన్నజీయర్ స్వామి అని రకరకాల అంశాలు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి దీని మీద క్లారిఫికేషన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
మొన్నే అనుకుంటా, నాకు తెలిసి ఒక త్రీ డేస్ అవుతుంది మనం మాట్లాడుకుని ఈ కరుణ మీ మీతోనే ఒక క్లారిటీ తీసుకున్న అజయ్ బాబు అంశం గురించి కావచ్చు, మొన్న మాట్లాడిన దాని గురించి మీరు ఏం చెప్తారంటే ఈ అరెస్ట్కి శివశక్తికి ఏమైనా సంబంధం ఉందా అనేది ఒక చర్చ, మరి ఏం చెప్తారు దీనికి?
ఇప్పుడు పాస్టర్లకి ఎక్కడేం జరిగినా దానికి శివశక్తికి ముడిపెట్టి మాట్లాడితే మేమేం చేయలేం. ప్రాథమికంగా మాకున్న సమాచారం ఏంటంటే, ఈ అజయ్ బాబు ఎవరైతే ఉన్నాడో వీడు అరెస్ట్ అవడానికి కారణం ఇంకొక పాస్టర్, ఇంకొక పాస్టర్ గారు పెట్టినటువంటి కేసు. అదేంటనేది ఒకసారి మీకు జస్ట్ వన్ మినిట్ క్లిప్ ఒకటి ప్లే చేస్తానండి.
మైక్ దగ్గర.
నమస్కారం, నేను Arogyaswamy Joseph, Secunderabad Tukaram gate police స్టేషన్లో పాస్టర్ అజయ్ బాబు గారి పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన తరచూ హిందూ మతాలను, హిందూ దేవ దేవ దేవతలను, దేవదేవతలను, ఇంకా హిందూ గ్రంథాలను తప్పు పట్టిస్తూ, తప్పుదారు పట్టిస్తూ ఎప్పుడు దా హిందూ మతం పైన విషం చిమ్మే అతన్ని కొత్తగా అతను యేసు ప్రభు విగ్రహాన్ని కూడా పలగొడతా, మరియమాత విగ్రహాన్ని కూడా పలగొడతా అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఒక ఛానల్లో. దాంతోపాటు అతను పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఎవరైతే మరణించారో ఆ మరణాన్ని ఓ మర్డర్గా చిత్రీకరించి ఇది ఘటన కాదు, ఇది మర్డర్ అని చెప్పి అక్కడ వెళ్ళి సిబ్బందులను చాలా హడావుడి చేసి పక్కదోవ పట్టించారు. అందుకే ఒక కంప్లైంట్ ఇచ్చాను. Thank you. మేము కోరుకునేది ఏంటంటే చట్టం తన పని ఖచ్చితంగా చేస్తుంది. ఇలాంటి నిందితులను శిక్షించే బాధ్యత చట్టాన్ని, అందుకని చట్టాన్ని ఆశ్రయించాను. Thank you. జై హింద్.
ఇతని పేరు ఆరోగ్య స్వామి జోసెఫ్.
రైట్.
ఈయన అభ్యంతరం ఏంటి అంటే ప్రధానంగా యేసు విగ్రహాలని, మరియమ్మ విగ్రహాలను కూడా నేను పగలగొట్టేస్తాను అని అజయ్ బాబు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు. దాని మీద ఆయన కంప్లైంట్ చేశాడు. ఇప్పుడు వాడికి అంత ఉన్మాదం ఏంటి అసలు? మాట్లాడితే హిందుత్వాన్ని తిట్టడం, రాముల వారిని తిట్టడం, నోటికొచ్చిందల్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం. వాడి పైత్యం ఎంతవరకు పోయిందంటే వాడు క్రిస్టియన్ నేను చెప్పుకుంటూ యేసు విగ్రహాలను కూడా నేను పగలగొట్టేస్తాను. అసలు వాడు ఏం ఫీల్ అవుతున్నాడు? అసలు ఈ దేశంలో ప్రజాస్వామ్యం, చట్టాలు, కోర్టులు, వ్యవస్థలు ఉన్నాయనుకుంటున్నాడా, లేకపోతే పిచ్చి బట్టి పిచ్చికొక్కలాగా స్వైర వ్యవహారం చేద్దాం అనుకుంటున్నాడా?
వాడి మానసిక స్థితి ఏంటి అనేది కూడా ఒకసారి పరీక్షించాల్సిన అవసరం ఉంది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మాకున్నటువంటి అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ఏంటంటే, ఈ అజయ్ బాబు అనేవాడు చర్చికొచ్చే ఆడవాళ్ళని ప్రలోభ పెట్టి వ్యభిచారం దిశగా ప్రోత్సహిస్తున్నాడు, అక్కడ ఆడవాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు అని కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది మాకు. ఇంటర్నెట్లో కొన్ని కామెంట్స్ చూసాం. వీడు ప్రవీణ్ పగడాల మృతి జరిగిన ప్రదేశానికి వెళ్ళి మాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం అని నోటికొచ్చిందల్లా వాగాడు. ఆ ఇంట్లో కూతుర్ని చంపేస్తామని బెదిరించారు, చంపేసిన వాళ్ళు హంతకులు చని అతను చనిపోయే ముందు మందు తాగించారు, ఇలా రకరకాలుగా మాట్లాడాడు కదా.
అవును అవును
ఇప్పుడు అదే విధంగా చూస్తే మరి మాకు కూడా ఇంటర్నెట్లో చాలా సమాచారం లభ్యమవుతుంది.
రైట్.
కొన్ని కామెంట్స్ కనపడుతున్నాయి, చర్చకొచ్చి ఆడవాళ్ళని ప్రలోభ పెట్టాడని, గుంపులో దూరి ఆడవాళ్ళ మెడలో గొలుసు లాగేసే ప్రయత్నం చేశాడని. అలాగే వీరితో పాటు ఇంకొంతమంది పాస్టర్లు ఉన్నారు, అభినయ్ దర్శనం ఒకడు, విజయ్ కుమార్, మొత్తం ఒక నలుగురు ఐదుగురు ఒక బ్యాచ్గా ఏర్పడి యూత్ని, ఈ చర్చికి వచ్చేటువంటి యువతని డ్రగ్స్ వైపు మళ్ళిస్తున్నారు. వాళ్ళని డ్రగ్స్కి అడిక్ట్ చేసి ఆ డ్రగ్స్ని వాళ్ళకి సప్లై చేసి తద్వారా వీళ్ళు బాగా డబ్బు సంప సంపాదించాలనే ధ్యేయంతో పనిచేస్తున్నారు. కాబట్టి వీటిలో వేటి మీద కేసు ఫైల్ అయ్యింది అనేది ఇంకా మాకు పూర్తిగా తెలియదు.
కానీ అంటే మొన్న మనం మాట్లాడుకున్నట్టు శవం మీద కూడా వీళ్ళు గత ఒక ఇన్సిడెంట్లో కూడా ఇట్లాగే కోర్టులు దండుకున్నారని మీరే మాట్లాడరు.
అవును, మణిపూర్ విషయంలో అక్కడ హిందువులకి క్రైస్తవులకి గొడవలని చెప్పి, హిందువులు క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారని చెప్పి ఇక్కడున్న క్రైస్తవులను రెచ్చగొట్టి అక్కడున్న వాళ్ళకి నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇక్కడ చందాలు వసూలు చేసి మూడు కోట్ల రూపాయల దాకా వీడి భార్య పేరు మీద వీడి పేరు మీద స్థలాలు కొన్నాడు. ఇది నేను చెప్పింది కాదు, పాస్టర్ విజయ్ కుమార్ చెప్పాడు.
రైట్. అవును.
పాస్టర్ విజయ్ కుమార్ చెప్పింది కూడా సత్యం కాదు అని మనం ఎందుకు నమ్ముతాం? సత్యం ఎందుకు నమ్ముతాం? అతను ఆధారాలు చూపించాడు.
రైట్.
ఈ అజయ్ కుమార్ బ్యాంక్ స్టేట్మెంట్ తీశాడు, దాంట్లో ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి క్లియర్గా, ఎన్ని లక్షల రూపాయలు భార్య అకౌంట్లోకి మళ్లించాడు, అక్కడి నుంచి అక్కడక్కడికి వెళ్ళినాయి, ఎన్ని అతను మరి ఎలా తెచ్చాడో మాకు తెలియదు.
అవును.
అది కూడా ఇల్లీగల్. ఒకవేళ అతను చూపించినప్పటికీ కూడా ఒక వ్యక్తి పర్సనల్ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది పోలీస్ ఆఫీసర్స్కే యాక్సెస్ ఉంటుంది ఒకవేళ ఏదైనా కేసు అయితే.
రైట్. కానీ అది ఇటీవల కాలంలో అంటే ఎక్కువ శాతం పాస్టర్ల విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే పాస్టర్లకు సంబంధించిన ఏదైనా కావచ్చు, పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఇష్యూస్ అయితే అవుతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఎందుకు ప్రధానంగా పాస్టర్లను టార్గెట్ చేసి హిందుత్వ సంఘాలు కావచ్చు కొంతమంది చేస్తూ ఉన్నారని పాస్టర్లు అభిప్రాయపడతా ఉన్నారు. దీనికి ఏం చెప్తారు?
మేము ముందు నుంచి చెప్తున్నామండి, పాస్టర్ల వ్యవస్థ చాలా ప్రమాదకరంగా మారుతుంది భారతదేశానికి అని చెప్పి. రీసెంట్గా కూడా ఒక వీడియోలో చూశాను, మాకు ప్రత్యేకంగా ఒక దేశాన్ని ఇచ్చేయండి అంటాడు ఒకడు. వాడి చంపలు పగలగొట్టేవాళ్ళు లేక నోటుకు వచ్చిందల్లా ఇలా ఈ విధంగా ఎవరు మాట్లాడిస్తున్నారు, వెనకాల ఎవరున్నారు, వీళ్ళకి ఎజెండా ఏంటి అసలు, భారతదేశాన్ని ముక్కలు చేయడం వీళ్ళ ఎజెండా అనేది ముందు చెప్తున్నాం.
రైట్.
ఇప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా కామెంట్స్ వస్తున్నాయి. మీకు ఆ వీడియో లింక్ కూడా పంపిస్తాను, ఆ కామెంట్ ఎవరు చేశారో కూడా చెప్తా.
అవును.
వెనకాల ఒక పెద్ద వ్యూహరచన ఉంది. వీళ్ళు సమయం కోసం వెయిట్ చేస్తున్నారు అంతే.
అంటే పాస్టర్లు కూడా పాస్టర్లు కూడా సమయం కోసం వెయిట్ చేస్తున్నారు అంటారా?
పాస్టర్లు ఈ మాఫియాలో ఒక భాగం. వీళ్ళని డైరెక్ట్ చేసినటువంటి ఆ డాన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ దేశంలో ఉండొచ్చు, లేకపోతే విదేశాల్లో కూడా ఉండి ఉండవచ్చు.
రైట్
విదేశీ శక్తులతో లింక్ అయి ఉంటారు కదా వీళ్ళు. వీళ్ళ వీళ్ళ కంట్రోలింగ్ వ్యవస్థ ఎక్కడ ఉంటుంది?
రైట్ అవును
కంట్రోల్ రూమ్ ఎక్కడ ఉంటుంది?
అవును
భారతదేశంలో ఉండాల్సిన అవసరం లేదు కదా, ఎక్కడెక్కడికో ఉంటాయి, విదేశాలకు లింకులు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు భారతదేశంలో అల్లర్లు సృష్టించాలి అంటే వీళ్ళని ఉపయోగిస్తారు. మీకు గుర్తుందా లేదా, ట్రంప్ పర్యటన అప్పుడు ఢిల్లీలో అల్లర్లు జరిగినాయి.
అవును అవును
ఎలా చేయగలిగారు అక్కడ? విదేశీ శక్తులు అక్కడ కావాలంటే ఢిల్లీలో అల్లర్లు సృష్టించేటటువంటి అంత వ్యవస్థ ఉంది వాళ్ళకి. ఈరోజు ఇప్పుడు అనుకోకుండా ఈ ప్రమాదం జరిగింది ప్రవీణ్ పగడాల.
రైట్ అవును.
ఈ ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని, అంటే వాళ్ళు ఒక అవకాశం కోసం చూస్తున్నారు, ఒక అవకాశం వచ్చింది, ఒక ప్రమాదం జరిగింది, ఒక పాస్టర్ చనిపోయాడు, దీన్ని బేస్ చేసుకుని అల్లర్లు సృష్టిద్దాము అని మీకు స్పష్టంగా అర్థం కావాలి.
అంటే ఈ గేమ్ అంతా కూడా క్రిస్టియానిటీకి సంబంధించిన కొన్ని సంఘాలు చేస్తున్నారు అంటున్నారా మీరు? అంటే మీ ఇంటెన్షన్ అంటే ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ మొత్తం కూడా
ఇప్పుడు అందరూ ఇందులో ఇన్వాల్వ్, ఇప్పుడు క్రైస్తవ సంఘాలు అన్నీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యాయి, క్రైస్తవులు అందరూ ఇందులో భాగస్వాములు.
అంటే నేను కొంతమంది అంటున్నా, కొంతమంది
కొంతమంది పాస్టర్లే, కొంతమంది పాస్టర్లు ఇన్వాల్వ్ అయ్యారు
అంటే ఈ అజయ్ బాబు కేసు విషయంలో కూడా అంతే అంతే జరుగుతుంది అంటారా?
కేసు విషయంలో.
ఈ అజయ్ బాబుకి సంబంధించి ఏదైతే అరెస్ట్ జరిగిందో దీనికి సంబంధించి కూడా కొంతమంది క్రైస్తవ మతానికి సంబంధించిన వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యారంటారా?
అంటే క్రైస్తవంలో కూడా కొంతమంది ఒకళ్ళిద్దరు దేశభక్తులు ఉండి ఉండవచ్చు కదా. ఇప్పుడు వీడు మాట్లాడే మాటలకి ఇతనికి అసంతృప్తి కలిగింది, ఎందుకు ఇలా మాట్లాడుతున్న క్రైస్తవానికి చెడ్డ పేరు వస్తుంది అని కూడా కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళు ఇతని మీద కేసు ఫైల్ చేశారు, క్రైస్తవులే.
రైట్. అంటే మూడు మూడు ఛార్జ్ షీట్లో మూడు కేసులు ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయి అని చెప్పి ఇప్పుడు దాకా వచ్చిన వార్తల ప్రకారం మూడు కేసులు అవుతాను.
ఆ రాజానగరంలో కేసు అయిందన్నారు, ఇక్కడ రాజమండ్రి, అవును.
అవును, రాజమండ్రి అయిందన్నారు, రాజమండ్రి ఇక్కడ రెండు.
అదే ఇంకా ఇవి కాకుండా వేరే వేరే ఆడవాళ్ళని లోపరుచుకునే ప్రయత్నం చేశారు. మాకున్న సమాచారం ఇది. ఇప్పుడు మాకున్న డౌట్స్, వాళ్ళు ఏమన్నారు అక్కడ డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఇప్పుడు మాకు ప్రవీణ్ పగడాల మృతి మీద డౌట్స్ ఉన్నాయని చెప్పి రకరకాలుగా వ్యాఖ్యానం చేశారు. అలాగే మాకు కూడా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేసే స్వేచ్ఛ ఉంటుంది కదా.
అవును.
కాబట్టి వీడు ఆడవాళ్ళని లోపరుచుకునే ప్రయత్నం చేశాడు, ఆ విధంగా కేసు అయ్యింది అనే సమాచారం మాకుంది. ఆడవాళ్ళ మెడల్లో గొలుసులు లాగే ప్రయత్నం చేసిన సమాచారం ఉంది. డ్రగ్స్ని సప్లై చేశాడు చర్చిల్లో అనే సమాచారం ఉంది. ఇవన్నీ అతను రుజువు చేయాలి, నేను అలా కాదు అని చెప్పి బయటకు వచ్చి చెప్తే వింటాం మేము. ఇదైతే మణిపూర్ విషయంలో శవాల మీద పేలాలు ఏర్కొన్నది అయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఈ ప్రూఫ్స్ కావాలంటే మీకు పాస్టర్ విజయ్ కుమార్ని అడగండి, కావాలంటే విజయ్ కుమార్ నెంబర్ ఇస్తాను మీకు. ఇప్పుడు ఇప్పుడు మీరు ఫోన్ చేసి అడిగినా కూడా చెప్తాడు అతను.
కానీ అంటే ఒకటే, అంటే ఒకటి నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ రోజు కూడా పాస్టర్లు కొంతమంది రోడ్డెక్కి దీని మీద కొట్లాడుతున్న పరిస్థితి. అంటే బేసిక్గా ఏం ఎందుకు పాస్టర్లు ఇంకా చాలా మంది ఉన్నారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంకా చాలా మంది పాస్టర్లు ఉన్నారు, ఈ టార్గెటెడ్గా చాలా మందిని టార్గెట్ చేశారు హిందూ సంఘాలు.
దేనికి చాలా మంది ఉన్నారు.
చిన్నజీయర్ స్వామి చేస్తూ ఉన్నారని కొన్ని వార్తలు వస్తున్నాయి. లేదా కొంతమంది ఏం మాట్లాడుతూ ఉన్నారంటే చిన్నజీయర్ స్వామిని కూడా అరెస్ట్ చేయాలి, పాస్టర్ అజయ్ బాబుని అరెస్ట్ చేసినట్టుగా చిన్నజీయర్ స్వామిని కూడా అరెస్ట్ చేయాలి, రకరకాల మత విధ్వంసాలు లేపుతా లేపుతా ఉన్నారు వీళ్ళందరూ అని కూడా వస్తుంది వార్త.
ఇప్పుడు ఒక వంద మందిని రోడ్డు మీద తీసుకొచ్చి, రెండు వందల మందిని రోడ్డు మీద తీసుకొచ్చి మేము పిచ్చి పిచ్చి డిమాండ్లు చేస్తాం, మా డిమాండ్ ప్రభుత్వాలు నెరవేర్చాలి అంటే నిన్నే శ్రీరామనవమి అయింది.
అవును.
శ్రీరామనవమికి శోభాయాత్రలు జరిగినాయి, రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి, దేశవ్యాప్తంగా జరిగినాయి. ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది రామభక్తులు ఈ శోభాయాత్రలో పాల్గొన్నారో చూడండి.
అవును.
అంటే వీళ్ళు ఒక వంద మంది రెండు వందల మంది రోడ్ల మీదకి వచ్చి మా బలం చూపించేసామంటే, నిన్న శ్రీరామ శోభాయాత్రలో పాల్గొన్న రామభక్తులు చూడండి ఒకసారి.
అవును.
ఒకసారి హిందువులందరూ రోడ్ల మీద రావడం మొదలు పెడితే చిన్నజీయర్ స్వామిని అరెస్ట్ చేయాలి, కరుణాకర్ని అరెస్ట్ చేయాలి, ఇంకొకరిని అరెస్ట్ చేయాలి, పిచ్చి పిచ్చి డిమాండ్లు చేస్తే హిందువులు కూడా రోడ్ల మీద రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అంత దాకా రెచ్చగొట్టద్దు.
అంటే డైరెక్ట్ వార్నింగా లేకపోతే ఇండైరెక్ట్ వార్నింగ్ ఏది?
అంటే వాళ్ళ స్ట్రాటజీ ఏదైతే ఉందో, మేము వంద మంది రోడ్డు మీద తీసుకొచ్చాం, మా బలం ఉంది కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలంటే మేము వెయ్యి మందిని తీసుకొస్తాం. మరి మీ మతాన్ని దేశం నుంచి బహిష్కరిద్దామా? కోటి సంతకాల సేకరణ చేస్తాం క్రైస్తవ మతాన్ని బహిష్కరించాలని చెప్పి, బహిష్కరించేద్దామా?
అంటే కుదురుతుంది అట్లా? అంటే ఒకవేళ బహిష్కరణ చెయ్యాలంటే అసలు ఇప్పుడున్న క్రైస్తవ మతానికి సంబంధించి బహిష్కరణ జరిగే ఛాన్స్ ఉందా కంప్లీట్గా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మీకు ఉత్తర కొరియాలో కిమ్ చేయట్లేదా? అక్కడ బైబిల్ ప్రచారం చేయండి, మడతేస్తా అంటాడు. కిమ్ దగ్గరికి వెళ్ళి వీళ్ళ ఆటలు సాగమని చూద్దాం.
కానీ ఇండియాలో అది సాధ్యమవుతుందా? ఎందుకంటే ఇక్కడున్న ఎమోషన్స్ లేదా అటాచ్మెంట్స్ వేరుంటాయి. ఇప్పుడు ఈ క్రైస్తవ మతాన్ని చేస్తే నిజంగా కూడా మతాల మధ్యలో చిచ్చు అయితే రాజుకుంటుంది కదా ఖచ్చితంగా.
ఇప్పుడు ఎలా చేశారంటే, భారతదేశం అంటే ధర్మశాస్త్రం, ప్రపంచంలో అనాకాని వెధవులందరూ కూడా ఇక్కడ తేరగా వచ్చి తిని బతకొచ్చు. అందుకని ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యా ముస్లిమ్స్ వస్తారు, అయిపోతే ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తారు వలసవాదులు. ప్రపంచంలో ఎక్కడెక్కడైతే వాళ్ళకి అక్కడ స్వేచ్ఛగా బతకడానికి లేదు వాళ్ళందరూ వచ్చి ఈ దేశం మీద పడతారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు గొంతెమ్మ కోరికలు కోరతారు. అక్రమంగా చొరబాట్లు అనేదే తప్పు అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ గొంతెమ్మ కోరికలు, పైగా వార్నింగ్లు కూడా ఇస్తున్నారు. మీరు చూస్తే అవును భయ్ నేను రోహింగ్యా ముస్లింనే, ఏం చేస్తారు మీరు అని చెప్పి ఒక వీడియో వచ్చింది చూసారా?
అవును. అవును.
అంటే వాళ్ళకి అంత దమ్ము ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? కొన్ని రాజకీయ పార్టీలు ఆ అన్నం బదులు అశుద్ధం తినేటటువంటి వ్యవహారం వల్ల కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళకు ఒత్తాస పలకటం వల్ల వాళ్ళకి ఆ ధైర్యం వస్తుంది.
ఓకే.
రాజకీయ ప్రక్షాళన జరగాలి ఫస్ట్ భారతదేశంలో,
రైట్. అంటే ఏ రకంగా అంటారు? ఏ ఏ ఏ ఉద్దేశంతో?
ప్రజాస్వామ్యబద్ధంగానే. ప్రజాస్వామ్యం అంటే ఏంటండి? మెజారిటీ ప్రజల అభిప్రాయం కదా.
అవును.
మెజారిటీ ప్రజలు ఏదైతే కోరుకుంటారో, ఏ పార్టీని అయితే గెలిపిస్తారో వాళ్ళే ప్రభుత్వం.
అవును.
ఇక్కడ మెజారిటీ ప్రజలు ఎవరు?
ఉంటారు, హిందువులు ఉంటారు.
హిందువులే కదా.
అవును.
కాబట్టి హిందుత్వ ప్రయోజనాలే ప్రాధాన్యంగా ఉండాలి ఇక్కడ రాజకీయ ప్రక్షాళన అంటే. ఇక్కడ హిందువులు ప్రథమ హక్కుదారులు, మిగిలిన వాళ్ళు ఓకే భారతీయులుగా మీరు చట్టాలను గౌరవించి, భారతమాతను గౌరవించి, భారతీయ సంస్కృతిని గౌరవించండి, అప్పుడు భారతీయులుగా సమాన భాగస్వామ్యం మీకు ఉంటుంది.
రైట్.
కానీ మేము భరతమాతను తిడతాము, దేశాన్ని ముక్కలు చేస్తాము, ఇక్కడ దేవీ దేవత విగ్రహాలు బాలకొడతాం, దేవాలయాలు ధ్వంసం చేస్తాం, మమ్మల్ని చంకనెక్కించుకుని మా గొంతుమ కోరికలు తీర్చాలి, ఇట్లా కుదిరిద్ది?
అంటే కొన్ని పార్టీలు కేవలం ఓట్ బ్యాంక్గా చూడడం వల్ల ఇదంతా జరుగుతుంది అనుకోవచ్చు. అంటే ఈ మతాలను కూడా ఓట్ బ్యాంక్లా చూడడం వల్లే జరుగుతుందంట.
జరుగుతుంది కదా.
చూస్తున్నారు అట్లా ఓట్ బ్యాంక్ లాగా మతాలని, ఈ మతం ఇంత, ఈ మతం ఇంత అనేది.
అంటే ఇప్పుడు దాకా ఏం జరిగిందంటే ఒక హిందువుల్ని తప్పించి హిందువులు తప్పించి మిగతా మతస్థులందరూ ఓటు బ్యాంక్ అనుకున్నారు. ఇప్పుడు హిందువులు రాజకీయంగా ఏకీకృతం అవుతున్నారు.
రైట్.
అది కొన్ని కొంతమందికి జీర్ణం కావట్లే. ఇప్పుడు వీళ్ళనేమో మతపరంగా ఓటు బ్యాంక్ చూసి, హిందువులనేమో మీరు రెడ్లు, మీరు గౌళ్ళు, కమ్మ, కాపు, వెలమ, ఇలా రకరకాలుగా కులాల పేరుతో ఎడగొట్టేశారు. కులాల పేరుతో ప్యాకేజీలు ఇవ్వటం, కులాల పేరుతో సంక్షేమ పథకాలు పెట్టడం, ఇట్లా హిందువుల్ని ఇలా డివైడ్ చేసేసారు, ప్రాంతాల వారీగా ఎడగొట్టేశారు. ఇప్పుడు క్రైస్తవులకి మేనిఫెస్టోలో ప్యాకేజీలు పెడతారు, ముస్లిమ్స్కి మేనిఫెస్టోలో ప్యాకేజీలు పెడతారు, హిందువులకి ఎందుకు పెట్టరు?
అవును. అవును.
అంటే హిందువులందరినీ ఒక సంఘటితంగా చూడట్లా, వీళ్ళలో ఈ కులం వారు ఈ కులం వారు అట్లా డివైడ్ చేస్తారు.
రైట్.
ఇప్పుడు హిందుత్వ ప్రాతిపదిక మీద హిందువులందరూ ఏకీకృతం అవుతున్నారు రాజకీయంగా.
రైట్. కానీ అంటే ఇప్పుడు క్రిస్టియానిటీ మనం ఫస్ట్లో చూసుకుంటే ఒక కులానికి సైతం అది పరిమితమైంది. అంటే గతంలో ఫస్ట్లో ఒక కులం వాళ్ళే ఈ క్రిస్టియానిటీ మతంలో ఉంటారనేది. కానీ ఇప్పుడు చూసుకుంటే కాపు, కమ్మ, రెడ్డి కొంచెం అగ్ర కులాలని చెప్పుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా క్రిస్టియానిటీ మతానికి చేరుతున్నారు కదా. అంటే బేసిక్గా ఎందుకు అంత సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటారు?
ఇప్పుడు మొట్టమొదట వీళ్ళు భారతదేశంలో వీళ్ళ మత ప్రచారం స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు ఏంటో చూస్తారు. అంటే వేరే మతం నుంచి ఇక్కడ లాగటానికి వాళ్ళకి కనపడే అవకాశం ఏంటి, ఇక్కడ కుల వివక్ష అనేది ఒకటి కొంత ఉంది.
రైట్. అవును.
ఆ రోజుల్లో ఎందుకుందో తెలియదు మనకు, సాంఘికంగా అది ఎంతవరకు నిజమో కూడా మనకు తెలియదు.
అవును. అవును.
సరే, దాన్ని ఆధారం చేసుకొని ఈ వివక్షకి గురవుతున్న వాళ్ళని మనం తొందరగా లాగేద్దాము అని ఫస్ట్ వాళ్ళని లాగేస్తారు. అది అయిపోయింది. తర్వాత ఉన్న అవకాశాలు ఏంటో చూస్తారు. తర్వాత ఉన్న అవకాశాలు ఏంటి, యేసుని వడ్రంగివాడు అని చెప్పి యేసు యేసుకి కూడా కులాలు ఆపాదించి, తర్వాత యేసు చేపలు పట్టేవాడు అని చెప్పి మత్స్యకారుల దగ్గరికి పోవటం, ఇలా బైబిల్ని ఏ విధంగా ఇక్కడ లోకలైజ్గా చూపించి ఆ విధంగా ఇక్కడ ప్రజలకు కనెక్ట్ కావచ్చు అనే విధంగా వాళ్ళు వ్యూహాలు ఉంటాయి.
రైట్.
తర్వాత అన్నిటికంటే కూడా జనరల్గా ఉండే వ్యూహం ఏంటంటే మనిషికి ఉండే బలహీనత, ఆశ, భయం.
రైట్.
ఆశ ఏంటి, ఉన్న పలంగా నేను గొప్పని అయిపోవాలి, ఉన్న పలంగా రాత్రి రాత్రి నేను కోటేశ్వరుని అయిపోవాలి, అద్భుతాలు జరిగిపోవాలి, ఈ ఆశ ఉంటుంది.
అవును. అవును.
దీని మీద కొడతారు. లేదా భయం, ప్రలోభ పెడతారు.
రైట్.
అంటే నీకున్న రోగాలు పోతాయనో, లేకపోతే నువ్వు నమ్ముకోకపోతే నీ ఇంట్లో ఏదో చెడు జరిగిద్దానో, ఇలా ఏదో ఒక విధంగా భయపెట్టే ప్రయత్నం చేస్తారు. ప్రతి మనిషికి ఆశ, భయం ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏదో సమస్య ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఉంటుంది.
ఇలా వంద మంది మీద వలేస్తే ఒకళ్ళిద్దరు పడతారు.
వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఏంటి చెప్పండి? అందరి నెత్తి మీద చేయి ప్రేయర్ చేసుకుంటూ వెళ్తారు, అందులో ఒక ఇద్దరన్నా కనెక్ట్ అవుతారు కదా.
రైట్.
వాడు అవ్వకపోయినా వాడికి వచ్చే నష్టం ఏమీ లేదు, వాడు పెట్టి ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేదు. ఆ విధంగా కొంతమంది వేరే కులంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా అలాగే, అంటే రకరకాల వ్యూహాలు ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు
అంటే నేను నేను విన్నది ఏంటంటే వేరే దేశం నుంచి కూడా ఇక్కడికి ఎక్కువ అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ మతాల్ని ఏదైతే క్రిస్టియన్ మతాన్ని ప్రధానంగా ఇంప్రూవ్ చేయడానికి, డెవలప్ చేయడానికి వేరే వేరే దేశాల నుంచి, అంటే లైక్ ఇంగ్లాండ్ లేకపోతే అమెరికా, ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారు అనేది విన్నా. అది వాస్తవేనా నిజంగా? అంటే చర్చిల మీద కావచ్చు, పాస్టర్ల మీద కావచ్చు, జరుగుతుందా? ఎట్లా జరుగుతుంది?
జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మీరు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎఫ్సిఆర్ఏ లైసెన్స్లు చాలా ఆర్గనైజేషన్ క్యాన్సిల్ చేశారు, కొన్ని వేలల్లో క్యాన్సిల్ చేశారు. అందులో ప్రధానంగా ఈ క్రిస్టియన్ మిషనరీసే ఉన్నాయి. వీళ్ళు ఏం చెప్తారంటే, భారతదేశం ఒక అనాగరిక దేశం, ఇక్కడ ప్రజలకి నాగరికత తెలియదు, మేము వీళ్ళని యేసు వైపుకు నడిపిస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకుంటారు. అక్కడ ఫారిన్ కంట్రీస్లో ఒక సిద్ధాంతం ఉంటుంది, వైట్ మెన్స్ బర్డెన్, శ్వేత జాతీయుల బాధ్యత అని ఒకటి ఉంటుంది.
రైట్ రైట్.
వైట్ మెన్స్ బర్డెన్, దేవుడు తెల్ల జాతి వాళ్ళకు ఒక బాధ్యత ఇచ్చాడు, నల్ల జాతి వాళ్ళందరినీ కూడా యేసు మతంలోకి మార్చండి అని చెప్పి. ఇది ఒక సిద్ధాంతం ఉంది వాళ్ళకి. కాబట్టి నల్ల దేశాల్లో అంటే నలుపు వర్ణంలో ఉన్నటువంటి మనలాంటి వాళ్ళని మనలాంటి వాళ్ళందరినీ మతం మార్చడానికి దేవుడు వాళ్ళకు ఒక బాధ్యత, కాబట్టి వాళ్ళు డబ్బులు ఇస్తూ ఉంటారు వాళ్ళకి.
ఎంత ఎంతవరకు ఉండొచ్చు ఆ అమౌంట్? అంటే బేసిక్గా వీళ్ళందరూ పాస్టర్లు అందరూ దాని మీద డిపెండ్ అవుతూ ఉంటారా?
అందరికీ ఆ కనెక్షన్స్ ఉండవు. ఎందుకంటే ఇప్పుడు చిన్న పల్లెటూరులో కూడా ఒక పాస్టర్ అయిపోతాడు, వాడికి వెంటనే ఫారిన్ కంట్రీస్తో లింక్ కావడం అంత ఈజీ కాదు.
రైట్.
కాబట్టి వాళ్ళు ఒక జర్నీలో కొంతమందిని మతం మార్చుకుంటూ మార్చుకుంటూ పోయిన తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత అలా లింకులు ఏర్పడతాయి. ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఈ జనాన్ని చూపించి అక్కడి నుంచి ఫారిన్ కంట్రీస్ నుంచి ఫండ్స్ తెచ్చుకుంటారు. ఈ చిన్న చితక పాస్టర్లు అందరికీ ఉండకపోయినా వాళ్ళకి ఇక్కడ లోకల్గా వచ్చే ఇన్కమ్ చాలా ఎక్కువ.
అజయ్ బాబు గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కూడా నన్ను నెక్స్ట్ టార్గెట్ నేనే ప్రవీణ్ పగడాల తర్వాత ఈ ఇన్సిడెంట్ మీద బేస్ చేసుకుని మాట్లాడుతూ నెక్స్ట్ టార్గెట్ నన్నే చేస్తారు, ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను చంపడానికి కూడా ప్రయత్నిస్తున్నారని ఒక బయటికి ఇది చేయడం జరిగింది.
ప్రవీణ్ పగడాల తర్వాత నెక్స్ట్ టార్గెట్ నేనే అంటే ప్రవీణ్ పగడాలను అరెస్ట్ చేశారా?
అంటే ఆయన చనిపోయాడు, తర్వాత నన్నే టార్గెట్ చేస్తున్నారని.
ఆయన ప్రమాదంలో చనిపోయాడు అంటే వీడు కూడా అలా తాగి డ్రైవ్ చేస్తాడా?
అది హత్య అంటున్నాడు కదా ఆయన. అప్పుడు ఆయన ఆయన దృష్టిలో అది హత్య కింద ఆయన చెప్తా ఉన్నాడు.
వాడు వంద చెప్తాడండి, వాడు వంద చెప్తే నోటికి వస్తే పొద్దున్న లేస్తే వాడు అబద్ధాలు చెప్పడం. జీవితంలో ఒక్క నిజం చెప్పినా వాడి తల వెయ్యి ఒక్కలైద్దని ఋషి శాపం ఉంది వాడికి. అట్లా అబద్ధాలు చెప్పుకుంటూ బతికేస్తాడు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అలాంటి వాళ్ళకి కూడా విలువిచ్చి మీడియాలో చూపిస్తున్నారు, అది సమస్య.